Hi అండి, good afternoon. First of all చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ ఇలా నించోవడం. So I like to thank Omkar గారు అండ్ ఆహా, ఎందుకంటే సీజన్ 1లో కూడా నేను చేశాను అండ్ సీజన్ 2 కూడా చేస్తున్నాను. సీజన్ 1 చాలా పెద్ద సక్సెస్ అయింది అండ్ చాలామంది వెయిట్ చేసి, నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అడుగుతారు, సార్ సీజన్ అయిపోయింది, ఎప్పుడు వస్తుంది సీజన్ 2 అని. నేను కూడా వెయిట్ చేస్తున్నానని చెప్తాను actually. But I'm so happy that this is happening and I'm so happy that I'm part of this show because అందరు చెప్పారు already, talent next level. Actually మేమే ఫస్ట్ ఎపిసోడ్లో మేము ఎక్స్పెక్ట్ చేయాలి యాక్చువల్లీ, అంత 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 మంచి డాన్సర్స్ ఉన్నారు. డెఫినెట్గా అందరూ ఎంజాయ్ చేస్తారు. And like I'm from reality show background, so ఒక షో అనేది చాలా కష్టపడి చేస్తారు యాక్చువల్లీ. అలాంటిది Omkar గారు అసలు డిజైన్గా ప్లాన్ చేసి ఎవ్రీ ఎపిసోడ్ మీకు చాలా చాలా కొత్తగా అది వండిస్తూనే ఉంటారు. And I want to wish ఆహా, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, నాకు తెలుసు పెద్ద సక్సెస్ అవుతుంది. అండ్ హోల్ టీమ్కి all the very best and good luck. And I was waiting for this show and I'm finally here. I'm so happy. Thank you అన్న.